ఈరోజు కొదురుపాక గ్రామంలో గుద్ది గుద్ది సంపవట్టే అయ్యో రయ్యో అనే సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని సహకరించిన గ్రామ ప్రజలకి మరియు సర్పంచ్కి, ఉప సర్పంచ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలానే మన ఊరు ఇంకా షూటింగ్కి ఇంకా ప్లాన్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. చాలా వరకు మంచి సక్సెస్ వచ్చింది, ప్రతి ఒక్కరు చూడొచ్చు. ఈ సాంగ్ చూడాలంటే ఇక్కడ ఉన్న స్కానర్కి గూగుల్ స్కాన్లో ఓపెన్ చేస్తేను మీకు డైరెక్ట్ ఛానల్ ఓపెన్ అవుతుంది.
ఫోన్పేలో కూడా ఓపెన్ చేసిన ఎల్లో స్కానర్స్.
ఇది చూడొచ్చు. కొద్దిగా మీకు వీలైనంత వరకు ప్రతి ఒక్కరు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా మనం ముందుకెళ్తాము. ఇంకా ప్రయత్నంగా మనకు ఇంకా ఇక్కడ ఊర్లో ఇలానే జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి, చేస్తారని భావిస్తున్నాను. చాలా వరకు అందరు సపోర్ట్ చేసారు, మంచిగా వచ్చింది. చిన్న ప్రయత్నమేనా అని మంచి సక్సెస్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ వచ్చి ఇంత గ్రాండ్ సక్సెస్ చేసుకున్నందుకు చాలా హ్యాపీ. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన మా సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, Telangana యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇలానే ముందుకు వెళ్తుంది, ఇంకా ఇంకా వెళ్ళాలని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలానే సపోర్ట్ చేసుకుంటూ ప్రతి ఛానల్ కూడా ఇంకా ముందు తీసుకెళ్దాము. మన కృషే మన ఫలం అన్నట్టు ప్రతి ఒక్కరి కృషి వల్ల ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ కూడా ముందుకెళ్తుంది. యాక్టర్ అయినా, డైరెక్టర్ అయినా, ప్రొడ్యూసర్ అయినా కూడా వారికి బలం చేకూరుస్తూ వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్తే వాళ్ళలో ఉత్సాహం పెరిగేసి ఇంకా ఛానల్ కానీ సాంగ్స్ కానీ ఇంకా ముందుకు వస్తాయి. ఇలానే సహకరిస్తూ ఇంకా ముందు కూడా ఇంకా ప్రయత్నం చేద్దాము. చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది ఇక్కడ. ఇంకా ఇక్కడ నుండి కూడా మన కొదురుపాక గ్రామాన్ని కూడా ఇదివరకే రికార్డు ఉంది కొదురుపాక అంటే, ఈ ఇంకా రికార్డు కూడా సృష్టించాలి. కొదురుపాక అనేది ఇంకా ముందుకెళ్ళే విధంగా మీ మా ప్రయత్నంగా చేస్తాం. మీరు కూడా ఇలానే సహకరిస్తుంటారని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. బాబాయ్ చాలా వరకు మా మా వెంటే ఉండి నైటు అసలు తిండి కూడా అసలు తినడం లేదో తెలియదు కానీ మా ఇంటే ఉండి మాకు అయితే చాలా సహకరించిండు. ప్రతి ఒక్కరికి, మామయ్యకి, తమ్ముళ్ళకి ఇలానే మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you బాబాయ్, thank you so much. తమ్ముడు చాలా వరకు మస్తు టైం స్పెండ్ చేసారు ప్రతి అంశంలో, ప్రతి షూట్లో, ప్రతి సీన్లో వచ్చేసి మాకు వెన్నంటే ఉండి మంచిగా తీసుకోండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా మేము దాన్ని సాల్వ్ చేస్తామని చేపిస్తూ మా వెన్నంటే ఉండి మాకు షూటింగ్ అయిపోయేంత వరకు కూడా మా తోడుండి చాలా మాకు సపోర్ట్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా తరపున, మా అసోసియేషన్ తరపున. ఇలానే మీ మీ సహకారాలు ఉంటాయని ఆశిస్తూ ఇంకా కూడా మా అసోసియేషన్ తరపున కూడా యూట్యూబర్స్ కూడా ఇక్కడ రాబోతున్నారు. ఆల్రెడీ మేము చెప్పేసినాము మంచి లొకేషన్ ఉందని, ఇంకా కూడా వస్తారు.
ఈరోజు Telangana యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ManaTvMusic నుంచి ఒక చక్కటి జానపదాన్ని ఇప్పుడే ఇందాక మనం విడుదల చేయడం జరిగింది.
ఇందాకే విడుదల చేయడం జరిగింది. ఈ పాట చాలా బాగుంది, మేము చూసినాం, మీరు కూడా చూడండి. అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మన గూగుల్లో ఈ స్కానర్ స్కాన్ చేస్తే మనకి పాట ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. మీరు ఛానల్ ఏం కొట్టాల్సిన అవసరం లేదు, మీకు ఏమో సబ్స్క్రైబ్ అంటే ఏదో సంథింగ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఈ స్కాన్ అనేది స్కాన్ చేసేస్తే డైరెక్ట్ మనకు పాట వచ్చేస్తుంది.
సాంగ్ ప్లే అవుతుంది.
అప్పుడు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు. ఏదేమైనప్పటికీ మంచి మంచి రిజల్ట్ తోటి వచ్చింది పాట.
వాట్సాప్.
దీన్ని చాలా మందికి రీచ్ కావాలి, చాలా మంది దీన్ని ఆదరించాలి. అట్లా అంత ఆదరించేంత వరకు మేము అంత షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.
గుద్ది గుద్ది చంపవట్టే అయ్యా ఓరయ్యో అన్న ఈ సాంగ్ను మందభాస్కర్ యాదవ్ గారు రాశారు. మరి దానికి నటించిన సది మరి శ్రీలత గారు ముఖ్య పాత్రలు పోషించి గ్రామంలో ఉన్న అటువంటి చిన్న పెద్ద అందరూ సహకరించి ఈ సాంగ్ను ముందుకు తీసుకుపోవడం జరిగింది. అలాగనే ఇక్కడ లొకేషన్ బాగున్నది. మన పెద్దపల్లి జిల్లాలో పట ఒక ఇరవై ఇరవై ఐదు ఛానళ్ళు ఉన్నాయి. కొన్ని ఛానళ్ళు కూడా ఇక్కడికి వచ్చే ఏర్పాట్లు మేము తప్పకుండా చేసి చేస్తాము. దానికి మీరు సహకరించాలి. అంతేకాకుండా ఈ వే ఈ కొదురుపాకకు ఒక చరిత్ర ఉన్నది. చరిత్ర అంటే మామూలు చరిత్ర కాదు. కోన్ బనేగా కరోపతి అనేది చాలా గొప్పగా అమితాబ్ బచ్చన్ ఆల్ ఇండియా లెవెల్లో మాట్లాడటం జరిగింది. దానికి మనం కొంచెం ముందుకు తీసుకుపోయింది ఉంటే గిన్నీస్ బుక్లో ఎక్కే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి దీన్ని ఈ నోటు ఆ నోటు, ఈ ఛానల్ ఆ ఛానల్ ధారణ కంపల్సరీ దీన్ని నాన్సావలసిన అవసరం ఎంతైనా మనకు ఉంది. కాబట్టి ఈ అదొక గిన్నీస్ బుక్లో రికార్డ్ అయినట్టు అయిందంటే ఈ యొక్క కుదురుపాక మంచి అభివృద్ధి చెందుతుంది. దానికి మంచి ప్యాకేజ్ ఉంటుంది. అంతేకాకుండా మనం వచ్చిన ఛానళ్ళకు కానీ మిత్రులకు కానీ కొంచెం ఈరోజు నిన్న మొన్న ఏర్ప సహకరించినట్టుగా మరి సహకరించినట్టు అయిందంటే తప్పకుండా మేము కూడా ఛానల్ వచ్చే ఏర్పాటు చేద్దాం. తప్పకుండా మీ అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
అరే దగ్గరికి రా, మ్యాటర్ ఎందుకంటే ఇంపార్టెంట్ కదా, అంత దూరం నుంచి అలా.
అదే తీసుకుంటాను, వేసుకోను.
వస్తుంది కావచ్చు.
ఈరోజు సుదినం శుభదినం. ManaTvMusic YouTube ఛానల్ ద్వారా గుద్ది గుద్ది సంపవట్టే అయ్యో ఓరయ్యో అనే పాట చిత్రీకరణ దాదాపు పదిహేను రోజుల క్రితం ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. ఈ చిత్రానికి, ఈ పాటకు గేయ రచయిత doctor Manda Bhaskar Yadav, producer Manda Lavanya Yadav, music Pittala Ramesh, singer Srilatha మరియు ముఖ్య పాత్ర పోషించి నటించిన పసులేటి సదయ్య, శ్రీలత నేత మరియు దీనికి కొరియోగ్రాఫ్ చేసిన కత్తెరల శ్రీనివాసు, కత్తెరపాక శ్రీనివాసు మరియు చక్కటి దృశ్యాలను చిత్రీకరించిన మన నంబర్ వన్ వీడియోగ్రాఫర్గా మంచి మంచి చిత్రాలు, మంచి మంచి పాటలు తీస్తున్న సాయి వెంకట్, మన పసులేటి సదన్న వాళ్ళ అబ్బాయి, ఎంతో అద్భుతంగా గొప్పగా చిత్రీకరిస్తూ పాటలను ముందుకు పోవడానికి సహకరిస్తుండ్రు. మరే ఈ చిత్రం లోపట కొదురుపాక గ్రామ ప్రజలు వారి వంతుగా నటించి సహకరించినందుకు నటించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ గ్రామ అధికారులైన సర్పంచి, ఉప సర్పంచి, మరి ఇక్కడి సభ్యులు, ఇక్కడ చిత్రీకరణకు సహకరించిన భూషణవేణి కనకయ్య, వారి కుటుంబ సభ్యులు మాకు ఎట్లా అంటే సొంత కుటుంబం లాగా సహకరించి ఇక్కడ ఈ పాటను చిత్రీకరి చిత్రీకరించడానికి సహకరించారు. వారికి మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా మిత్రులు రంగాచారి, రాజేందరు, మహేందరు, సురేషు, సాగర్రావు, ఇంకా నాకు ఎందుకంటే ఈ గ్రామము వాస్తవంగా ఇది మా సొంత ఊరు. నేను కొదురుపాక గ్రామ నివాసిని అని చెప్పుకోవడానికి గర్వపడతాను. ఎందుకంటే నారాయణపూర్ అంటే కొదురుపాక నుంచి ఆమ్లెట్ గ్రామంగా ఈ గ్రామం నుంచి విడిపోయి నారాయణపూర్ గ్రామంగా ఏర్పడ్డది. గతం లోపట నారాయణపూర్కు రెవెన్యూ గ్రామం ఇదే, మా పోస్టు కార్డు రావాలన్నా ఇదే. మరి అభివృద్ధిలో భాగంగా నారాయణపూర్గా ఏర్పడ్డది. మరి పూర్వకాలం లోపల కూడా మా తండ్రి గారు మంద రాజేశం గారు అంటే ఇక్కడ పూర్వీకులు చాలామంది సుపరిచితం. రామాయణం, నాటకాలు, భాగవతాలు వేసి చాలా తనకున్న నైపుణ్యం మిత్తి రంగయ్య గారు గొప్ప గొప్ప వాళ్ళతోటి చాలామంది ఇక్కడ పంతులు గారు కావచ్చు, ఇంకా చాలామంది వారితోటి అవినావ సంబంధాలు ఉన్నాయి. అదే ప్రేమ, అదే ఆప్యాయత. ఎన్ని రోజులు గడిచినా ఆ ప్రేమ తగ్గలేదు, ఆ మర్యాద తగ్గలేదు, ఆ అభిమానం తగ్గలేదు. నిజంగా మీ అభిమానానికి, మీ ప్రేమకు, మీ అభిమానానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా మాకు సహకరించిన నటీనటులకు, మరి గ్రామ సర్పంచి, ఉప సర్పంచి, పుర ప్రముఖులకు, ఈ చిత్రం లోపట సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you. జై కళాకార్, జై జై కళాకార్.